కూర్చోండి పక్కర దయచేసి అందరు కూర్చోండి దయచేసి అందరు కూర్చోండి నా మాట దయచేసి అందరికి నా హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకంగా ఈ పిటిసి లాయర్ని నాయకుల్ని పేరు పేరున విభిన్నమైన సామాజిక వర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మనస్ఫూర్తిగా మీ అందరినీ జనసేన కుటుంబంలోకి ఆహ్వానిస్తా ఉన్నా ఇది ఫోటోలకో ఇంకా నేను ఒక నియోజకవర్గాన్ని మన పిఠాపురాన్ని నా స్వస్థలం చేసుకోవడానికి వచ్చాను ఇక్కడికి నా కోరిక ఈరోజు పొద్దున్న వచ్చేటప్పుడు అనుకుంటా ఉన్నా మన జనాభా రెండు లక్షల పైచులకు కుదిరితే నా నేను ఈ రానున్న కొద్ది కాలంలో కూడా ప్రతి ఒక్కరితోటి ఫోటో తీయించుకోవాలనేది నా కోరిక కాకపోతే కాకపోతే ఒక్కరోజులు అవ్వదు కాబట్టి తీసుకున్న వాళ్ళని నేను కూర్చోబెట్టి ఉదయకి పొద్దున్నే చెప్దాం అనుకుంటున్నాను మన కమిటీ మన కమిటీకి కూడా ఈ కొద్ది సంవత్సరాల్లో లేదు ఎక్కడో కూర్చుని పా మీరు అందరూ నలిగిపోతారు మీరు రావాలని ఉంది కానీ మీరు రాలేకపోతున్నారు నేను కనీసం రోజుకి ఒక రెండు వందల మందికి పిలిచి నేను ఫొటోస్ ఇస్తాను నేను కాకపోతే ఎందుకు మనకి ఏంటి కొన్ని ప్రోటోకాల్స్ పాటించకపోతే ఏమైపోద్ది అంటే చాలామంది కొంతమంది ఈ కిరాయి మూకలు ఏం చేస్తారంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తూ ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా నన్ను కూడా మన ఇక్కడ కూడా జరిగారు అందువల్ల కొంచెం ఈ ఇలాంటి పరిస్థితుల్లో మీకు మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కాబట్టి అందుకని కొంచెం స్ట్రీమ్ లైన్ ఉంటే మనం చేసుకోవడానికి బాగుంటుంది సో నేను పిఠాపురంలో ఇప్పుడే కాదు రేపొద్దున మీరు భారీ మెజారిటీ ఎమ్మెల్యేగా గెలిపించాం నేను ఒకటి ననుకున్న రోజువారీ కార్యక్రమంలో ప్రతి మండలం ప్రతి గ్రామంలో కూడా మనం మన ఎవరైతే ఉన్నారో అందరికీ నాకు ఫోటోలు ఇవ్వడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను ఎందుకంటే ఇది ఏదో సడన్గా వచ్చి వెళ్ళిపోవడానికి కాదు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా మన బంగారు పాపమ్మ దర్గా సాక్షిగా ఆంధ్ర బాప్టిస్టర్ సాక్షిగా చెప్తున్నాను నేను ఇక్కడ ఉండి ఇది మన స్వస్థలం చేసుకొని అందరికీ నా సాధ్యమైనంత మేరకు కొంచెం మన అందరం ఒక నియంత్రణ పాటిస్తే నియమాలు పాటిస్తే నేను అందరికీ అందుబాటులో ఉంటాను చేస్తాను పనిచేస్తాను సో నాకేలా నాకు కావాల్సిందల్లా నాకు కావాల్సిందల్లా నేను ఫస్ట్ టైం నేను మొన్న పార్టీలో మన అసెంబ్లీ మన సెంట్రల్ హాల్లో చెప్పాను మన పార్టీ కేంద్ర కార్యాలయంలో నేను ఎప్పుడు ఎవరిని అభ్యర్థించను నేను ఇంకా నాకు నిజంగా నాకు అవసరం లేదు ఎప్పుడు నేను అభ్యర్థించేది ఒక భగవంతుని అభ్యర్థిస్తాను నాకు నిజంగా కష్టాలు ఉన్నప్పుడు తల్లిలో తండ్రి నాకు హెల్ప్ చేయని భగవంతుని కోరుకుంటాను అంతే చేసి అడుగుతాను భగవంతుని మళ్ళీ అలా నేను ఈరోజు నేను రెండుసార్లు కోరుకున్నాను భగవంతుడు ఎప్పుడు భగవంతుడు కూడా నా కోసం ఇప్పుడు కోరుకోను వరుసగా నా సినిమాలు సరిగ్గా నచ్చట్లేదు అని చెప్పి ఎక్కడో మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఒక్క అభిమాను అన్న ఒక హిట్ ఇన్నా నీ హిట్ లేదు మేము చచ్చిపోతాం రోడ్లు మేము తిరగలేకపోతున్నామన్నా అప్పుడు ఒక్కసారి కోరుకున్నాను భగవంతుని నా కోసం కాదు కానీ తండ్రి నా అభిమానుల కోసం ఒక హిట్ ఇవ్వని చచ్చిపోతాను వీళ్ళ వీళ్ళ ప్రేమను భరించలేకపోతున్నాను అనుకున్నాను అలాగే భీమవరంలో ఓడిపోయిన తర్వాత